భీమిలి నియోజకవర్గం తగరపువలస అంబేద్కర్ విగ్రహం దగ్గర ఆరోగ్య సంస్థలను ఫార్మసీలు బలోపేతం చేస్తాయనే నినాదంతో ప్రపంచ ఫార్మాసిస్టు డేని జరుపుతారని వైస్ ప్రిన్సిపల్ ఉమాశంకర్ అన్నారు. ప్రపంచ ఔషధ నిపుణుల దినోత్సవం సందర్భంగా అవంతి కళాశాల ఫార్మసీ సైన్సెస్ విభాగం ఆధ్వర్యంలో ఈరోజు బంగ్లామెట్ట ఆర్టీసీ బస్సు డిపో నుంచి రాజశేఖర్ రెడ్డి విగ్రహం వరకు అవంతి ఫార్మసీ విద్యార్థులు ప్లకార్డులు ప్రదర్శిస్తూ భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ఫార్మసీ సైన్సెస్ విభాగం ప్రిన్సిపల్ పూర్ణ నాగేశ్వరి మాట్లాడుతూ ప్రపంచ ఔషధ నిపుణుల దినోత్సవం సందర్భంగా ర్యాలీ నిర్వహించడం జరిగింది.
తరపున బి ఫార్మసీ, ఎం ఫార్మసీ, ఫార్మాడి అధ్యాపకులు, అధ్యాపికలు అందరూ కలిపి వరల్డ్ ఫార్మసిస్ట్ డేని సెలబ్రేట్ చేసుకుంటున్నాము. దీని థీమ్ ఏంటంటే think health, think pharmacist. So first health care సెక్టార్లో ఫస్ట్ ప్రప్రథమైన రోల్ ప్లే చేసేది ఫార్మసిస్ట్లేనండి. సో ఫిజిషియన్స్తో పాటుగా ఫార్మసిస్ట్ అందరూ కలిసి హెల్త్ కేర్ సెక్టార్లో ఎవరికి కూడా ఎటువంటి యాంటీబయాటిక్ రెసిస్టెన్స్ ప్రాబ్లమ్స్ కానీ, డిసీజెస్ సరైన మందులు అందేలాగా అన్ని రకాలుగాను కూడా హెల్త్ బాగుండాలి అని think health, think pharmacist. So health గురించి ఆలోచించేటప్పుడు ఫార్మసిస్ట్ని గుర్తుపెట్టుకోవాలి. సో ఆ థీమ్తో మేమందరం కూడా ఈ రోజు ర్యాలీని చేయడం జరిగింది.